Zero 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 zero. F. X six.
Hello hi my dear all in one creations family subscribers అందరికీ మరొకసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే వాట్సాప్ కాదు, ఇన్స్టాగ్రామ్ కాదు, ఒక సరికొత్త అప్లికేషన్తో రావడం జరిగింది. అంటే సరికొత్త అప్లికేషన్ కాదు, మనలో చాలామంది గూగుల్ మ్యాప్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో దాంట్లో భాగంగానే ఒక త్రీ ఫీచర్స్తో మీ ముందుకు రావడం జరిగింది. సో ఆ ఫీచర్స్ ఏంటి, ఆ ఫీచర్స్ మనకి ఎంతవరకు ఉపయోగపడతాయి మనం ట్రావెల్ చేసేటప్పుడు అనేది ఈ వీడియోలో మనం తృప్తంగా తెలుసుకుందాం. Let's move into the topic.
Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది.
Zero zero. F. X six.
So friends, please support for all in one creations family. So వీడియోలోకి వెళ్ళినట్టయితే మనము యాక్చువల్గా మనము ట్రావెల్ చేస్తూ ఉంటాం కదా. ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు డ్రైవర్స్కి చాలామందికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఫ్లైఓవర్ పై నుంచి వెళ్ళాలా లేకపోతే సర్వీస్ రోడ్ నుంచి వెళ్ళాలా అనేది కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అప్పుడు చాలా రిస్క్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ ఆన్సర్స్కి అన్నిటికీ పరిష్కారం దొరికేసినట్టే అని చెప్పుకోవచ్చు. ఏంటంటే గూగుల్ మ్యాప్స్లో ఒక సరికొత్త ఫీచర్ అయితే రావడం జరిగింది. ఫ్లైఓవర్ కాల్అవుట్ అనే ఆప్షన్ తీసుకురావడం జరిగింది. ఈ ఫ్లైఓవర్ కాల్అవుట్ మీద మనం క్లిక్ చేసామంటే అక్కడ అన్నీ ఇటు సైడ్ నుంచి వెళ్ళొచ్చు అనేది ప్రతి ఒక్కటి చూపిస్తుంది. లలిత రమణి ఇండియా జనరల్ మేనేజర్ ఈ విషయంపై క్లుప్తంగా వివరణ అయితే ఇచ్చారు. యూజర్ల ఫిర్యాదులు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని ఈ ఫీచర్ అయితే తీసుకురా <clears throat> తీసుకురావడం అయితే జరిగిందని తెలియచేయడం జరిగింది.
అదేవిధంగా మనం ఫోర్ వీలర్స్లో ట్రావెల్ చేస్తూ ఉంటాం కదా, ఫోర్ వీలర్స్ ఫోర్ వీలర్స్లో ట్రావెల్ చేసేటప్పుడు ఇరుకిరుకు రోడ్లు ఉంటాయి కదా, సంథింగ్ వాహ వాహనాలు ఫుల్గా ఉంటాయి. అప్పుడు ఎలా వెళ్ళాలి అనేది కూడా దాని గురించి కూడా ఒక ఫీచర్ అయితే తీసుకురావడం అయితే జరుగుతుందని తెలియజేశారు. అయితే పైన మనం చెప్పుకున్నట్టుగా ఫ్లైఓవర్ కాల్అవుట్ అనే ఫీచరు కార్లో వెళ్ళే వాళ్లకు, ఐఓఎస్ వాళ్ళకి త్వరలో తీసుకురాబోతున్నట్టు తెలుస్తున్న సమాచారం. ఈ వారంలో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. And Android maps, Android auto యూజర్స్కి కాస్త కోస్త టైం పట్టే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఈ వీక్లోనే వస్తుంది ఈ ఫీచర్స్. అండ్ గూగుల్ మ్యాప్స్లో మరొక మరొక ఫీచర్ ఏంటంటే మెట్రో మెట్రో టికెట్స్ బుక్ చేసుకునే సదుపాయం కూడా గూగుల్ మ్యాప్స్ కల్పించబోతోంది. మెట్రో టికెట్స్ కూడా ఇక్కడ నుంచే బుక్ చేసుకోవచ్చు అని కూడా తెలపడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి ఈ ఫీచర్స్పై మీ ఒపీనియన్స్ ఏంటి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ పైన యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందండి. Thank you friends, నమస్తే.